సో ఎవరైనా సరే ఆసక్తి ఉన్నాం. అదేవిధంగా జోగులాంబ గద్వాల జిల్లాలో ఉండేటటువంటి కలెక్టర్ శ్వేతా మహంతి గారి ఆదేశాల మేరకు గ్రామంలో ఉండేటటువంటి గ్రామ పెద్దలు, యువకులు, అదేవిధంగా మన యొక్క డీలర్ అన్న గారు, గ్రోమోర్ డీలర్ దరూర్ దరూర్ గారు దయచేసి వేదికను అలంకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. చందు అన్న గారు రెండు వందల ప్యాడ్లను మనకు పాఠశాలకు వితరణ చేయడం జరిగింది. Thank you, thank you very much అన్న. అదేవిధంగా మనం ఇంతకుముందు కన్నట్లు జోగులాంబ గద్వాల జిల్లాలో ఉండేటటువంటి కలెక్టర్ శ్వేతా మహంతి గారు ఒక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అవి ఏంటంటే ఆరవ తరగతి నుంచి విద్యార్థులు మన సమస్యలు ఇక్కడ ఉండేటటువంటి గ్రామ పెద్దల గురించి చెప్పుకోవాలా లేదరా? మరి ఎందుకు మీరు అట్లా అల్లరి చేస్తున్నారు? మనం పిల్లలు బాగా చదువుకోవాలని అన్నాళ్ళు కోళ్ళ కోరలని ఇందాక. సో వారికి తగినటువంటి ఏర్పాట్లు చేసే బాధ్యత కూడా మన గ్రామ పెద్దలకి, గ్రామ యువకులకు, విద్యాభిమానులకి, ఇలాంటి విద్యాభిమానులు చాలా మంది మనకి చేస్తున్నారు. అలాంటి వాళ్ళకు ఒక విన్నపం ఏంటంటే ఆరవ తరగతి నుంచి పదవ తరగతి విద్యార్థులకు అందరికీ కూడా డైరీ, ఇది ఏమంటారు, డిక్షనరీ, ఇంగ్లీష్ డిక్షనరీ ఉండాలి. ఖచ్చితంగా ఇంగ్లీష్ డిక్షనరీ ఉండాలి. మీరు ఏం చేస్తారో, మీరు ఏ రాజకీయ నాయకుని పట్టుకుంటారో, మీ ఏ గ్రామ పెద్దను పట్టుకుంటారో, పిల్లలు బాగుపడాలని ఎవరైతే కోరుకుంటారో, ఎవరిని పట్టుకుంటారో, అలాంటి వాళ్ళు ఎవరిని పట్టుకుంటారో తెలియదు. రెండు నెల లోపల ప్రతి ఒక్క విద్యార్థి దగ్గర ఇంగ్లీష్ టు తెలుగు డిక్షనరీ ఉండాలి అని చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని మొన్న వచ్చినటువంటి ఎంఆర్ఓ గారికి కూడా చెప్పడం జరిగింది. అతను కూడా సానుకూలంగా స్పందించినాడు. అదేవిధంగా మీరు గ్రామస్తులు ఎవరైనా సరే ముందుకొచ్చి ఒక డైరీ దాదాపుగా ముప్పై ఐదు నుంచి యాభై రూపాయలు పడుతుంది ఒక డైరీ, మన డిక్షనరీ ముప్పై ఐదు రూపాయల నుంచి యాభై రూపాయల మధ్యలో పడుతుంది. సో మన దగ్గర నాలుగు వందల ఇరవై మంది పిల్లలు ఉన్నారు. దాదాపుగా నాలుగు వందల ఇరవై ఇంటూ ఇరవై ఇంటూ ముప్పై ఐదు వేసుకున్నట్లయితే దాదాపుగా పదహైదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. దయచేసి ఎవరైనా సరే ఆసక్తి గల ప్రజాప్రతినిధులు కానీ, గ్రామ పెద్దలు కానీ, యువకులు కానీ ఎవరైనా సరే వీలైనంతగా, మొత్తం కాదు, వంద మందికి, యాభై మందికి ఆ విధంగా మీరు ఇవ్వవచ్చు. దయచేసి దీని గురించి కూడా ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒక్కొక్క క్లాస్కి ఇచ్చినా కూడా పర్వాలేదు, మీ యొక్క స్తోమతను బట్టి మీరు ఇవ్వవచ్చు. అప్పుడు విద్యార్థులకు చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారని ఈ సభ ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అందులో భాగంగా మనకు ఆల్రెడీ ఇప్పుడు అందులో భాగంగా ఇందాకనే భాష గారు చెప్పడం జరిగింది, పదవ తరగతి విద్యార్థుల యొక్క టాపర్కి మూడు తులాల వెండి, సెకండ్ టాపర్కి రెండు తులాల వెండి అని ప్రకటించడం జరిగింది. అదే ముఖ్య గమనిక ఇంకొకటి ఏంటంటే, రీసెంట్గా పాతపాలెం గ్రామంలో పద్నాలుగవ తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై సంవత్సరంలో మనకి ఆషాబీ అనేటటువంటి ఆమె స్వర్గస్థురాలయ్యింది. ఆషాబీ ఎవరంటే మా మిత్రుడు ఇస్మాయిల్ టీచర్ వాళ్ళ అమ్మ, ఆమె స్వర్గస్థురాలైంది. మా పాఠశాల విద్యార్థుల తరపున, మా ఉపాధ్యాయుల తరపున ఆమె ఆత్మ శాంతి చేకూరాలని మేము కోరుకుంటున్నాం. అందులో భాగంగా ఇస్మాయిల్ ఇందాకనే ఫోన్ చేసి ఇప్పటి నుంచి ఆషాబీ వైఫ్ ఆఫ్ కాసిం సాబ్ పేరు మీదుగా ఈ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం పదవ తరగతి చదివేటటువంటి విద్యార్థులలో టాపర్గా ఎవరొస్తే వాళ్ళకి ఇప్పటి నుంచి ఇంకా ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం ఒకటే కాదు, ప్రతి సంవత్సరం కూడా వెయ్యి నూట పదహారులని ప్రకటించడం జరిగింది. ఆ వెయ్యి నూట పదహారులు కూడా డైరెక్ట్ హెచ్ఎం అకౌంట్లో జమ అయిపోతాయి అంతే. ఆ విధంగా ప్రణాళిక చేయడం జరిగింది. ఒక్కసారి ఇస్మాయిల్ సాబ్కి గట్టిగా చప్పట్లతో, ఇలాంటి దాతలు మనకు చాలా అవసరం, ఇలాంటి ఎంకరేజ్మెంట్ చేసే వాళ్ళు చాలా అవసరం, దయచేసి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జరిగింది. పాపులర్ షూమార్ట్ గగరిన్ అనేటటువంటి ఆయన, గద్వాల్లో పాపులర్ షూమార్ట్ అని ఉంది, గగరిన్ అనేటటువంటి ఆయన మొదటి ప్రైజ్ వెయ్యి నూట పదహారులు, ఫస్ట్ టాపర్కి వెయ్యి నూట పదహారులు, సెకండ్ టాపర్కి ఐదు వందల పదహారులు, థర్డ్ టాపర్కి మూడు వందల పదహారులు ప్రకటించడం జరిగింది. సో ఇవన్నీ చూడ చూడండి ఎన్ని అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాలు అందరూ కూడా సద్వినియోగం చేసుకునే విధంగా ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాం.